Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ యొక్క వీడియోలో గత నెల రోజులకెళ్ళి మనకు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి current affairs అన్ని కూడా ఈ వీడియోలో చూద్దాం. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అంశాలండి ఇవన్నీ కూడా. సో అన్ని పోటీ పరీక్షలకు ప్రత్యేకమని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే చాలా అంశాలు మనకు అర్థమవుతాయి. సో వడ్డీ రేట్లలో మరి నో చేంజ్, ఆర్బీఐకి సంబంధించినటువంటి ఒక అంశం వార్తల్లో ఉన్నది. రెపో రేట్లకు సంబంధించి మరి మానిటరీ పాలసీ కమిటీ సమావేశంలో ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకుంది. సో వడ్డీ రేట్లు 6.5%గానే కొనసాగనున్నట్లు ప్రకటించిందనమాట. సో ఆర్బీఐ వడ్డీ రేట్లలో ఎలాంటి మార్పులు చెయ్యకపోవడము వరుసగా ఇది ఏడవసారి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఎన్నోసారి అని చెప్పేసి కూడా అడుగుతారు, ఏడవసారి. మరోవైపు 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత జీడిపి వృద్ధి రేటును మరి 7%గా అంచనా వేసింది. సో 24 and 25 financial ఇయర్లో భారత జీడిపి వృద్ధి రేటు 7%గా ఉండొచ్చు అన్నట్లుగా అంచనా వేసింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మరొక అంశం చూద్దాం. Indian AI software engineer Devika. So ఎవరు తీసుకొచ్చారు ఈ దేవిక అనేటటువంటి ఏఐ సాఫ్ట్వేర్ ని? సో చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ డేవిన్ కు పోటీగా తీసుకొచ్చారండి ఇది. సో భారత్ కు చెందినటువంటి software developer VH Mufeed open source AI software engineer దేవికను రూపొందించారనమాట. So very very important. So Bharat కు చెందినటువంటి software developer VH Mufeed open source AI software engineer దేవికను తీసుకొచ్చారనమాట. ఏంటి స్పెషాలిటీ అంటే ఇది మనుషులు అందించేటటువంటి హై లెవెల్ సూచనలను అర్థం చేసుకోగలదన్నమాట. అవసరమైనటువంటి సమాచారాన్ని సెర్చ్ చేసి సొంతంగా కోడ్ను కూడా రాయగలదన్నమాట. సో దేవిక, ఇంజనీర్ దేవిక గుర్తుపెట్టుకోండి, very very important. Right. Vikram 1 రెండో దశ పరీక్ష సక్సెస్ అయింది. సో కలాం 250 పేరుతో అభివృద్ధి చేస్తున్నటువంటి విక్రమ్ 1 స్పేస్ లాంచ్ వెహికల్లోని మరి రెండో దశను విజయవంతంగా పరీక్షించినట్లు స్కై రూట్ ఏరోస్పేస్ సంస్థ, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏ సంస్థ అండి? స్కై రూట్ ఏరోస్పేస్ సంస్థ తెలిపిందనమాట. సో శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో దీనిని ఇటీవల పరీక్షించారనమాట. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్, మరో ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ ఇది, కృత్రిమ ఆకులతో హైడ్రోజన్ ఉత్పత్తి. ఇటీవల కాలంలో మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కృత్రిమంగా ఏమైనా తయారు చేసినా సరే అది వార్తల్లో ఉంటుందన్నమాట. కృత్రిమ ఆకులతో మరి హైడ్రోజన్ ఉత్పత్తి చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో హైడ్రోజన్ను మరి ఉత్పత్తి చేయడంపై ఐఐసిటి శాస్త్రవేత్తలు అండి, ఐఐసిటి శాస్త్రవేత్తలు. సో తాజాగా ఆర్టిఫిషియల్ ఫోటోసింథసిస్ ద్వారా కృత్రిమ ఆకులతోని మరి హైడ్రోజన్ ఉత్పత్తికి కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేశారనమాట. సో కాడ్మియం సల్ఫైడ్ సెమీ కండక్టర్లతో కూడినటువంటి ఈ ఆకులపై సూర్యరశ్మి పడిన వెంటనే కాడ్మియం ఉత్ప్రేరకంగా పనిచేసి రసాయన చర్యగా జరుగుతుందని చెప్పేసి తద్వారా హైడ్రోజన్ ఉత్పత్తి జరుగుతుందని సైంటిస్టులు తెలిపారనమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వెరీ సింపుల్. కృత్రిమ ఆకులతో హైడ్రోజన్ ఉత్పత్తి అనేది ఎవరు చేశారని గుర్తుపెట్టుకుంటే మరి చూస్తే గనక ఐఐసిటి అండి. సో మనకు ఎగ్జామ్లో అడిగేటటువంటి ఛాన్స్ ఉన్నటువంటి బిట్ ఇది, ఖచ్చితంగా మరి ఒక లుక్ వేయాలి దీనిపైన. స్మార్ట్ ఫోన్తో గ్లూకోజ్ టెస్ట్ అండి. ఇటీవల కాలంలో మనకు ఐఐటీల పైన ఖచ్చితంగా బిట్ అయితే ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నా సరే మరి ఖచ్చితంగా అడుగుతున్నారు. ఇప్పుడు ఈ యొక్క వీడియోలోనే చూడండి, ఐఐటీల పైన చాలా బిట్స్ అయితే ఫ్రేమ్ అయ్యి ఉన్నాయి, ఒకసారి చూడండి. రైట్, స్మార్ట్ ఫోన్తో మరి గ్లూకోజ్ టెస్ట్ అంట. సో ఎవరు చేస్తారు? రోగుల గ్లూకోజ్ స్థాయిని పరీక్షించడానికి స్మార్ట్ ఫోన్ ఆధారిత వ్యవస్థను ఐఐటి జోధ్పూర్ అండి, ఐఐటి జోధ్పూర్ గుర్తుపెట్టుకోండి, పరిశోధకులు అయితే అభివృద్ధి చేశారు. సో ఆండ్రాయిడ్ యాప్ను ఉపయోగించి స్మార్ట్ ఫోన్ కు ఒక పేపర్ ఆధారిత పరికరాన్ని అయితే కనెక్ట్ చేస్తారనమాట. సో కాగితం మారేటటువంటి రంగు ద్వారా గ్లూకోజ్ స్థాయి తెలుసుకోవచ్చు. దీంతో వెంటనే రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. రైట్, ఇక్కడ స్మార్ట్ ఫోన్ అండి. సో గ్లూకోజ్ టెస్ట్ చేస్తారు, ఐఐటి జోధ్పూర్ వాళ్ళు చేశారని గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే డిజిటల్ హెల్త్ కోర్సు ఒకటి ప్రారంభమైంది. ఎవరెవరు తీసుకొచ్చారు ఈ health course? UNICEF India, International Institute of Health Management Research, తర్వాత ఐఐటి బాంబే సంయుక్తంగా తీసుకొచ్చారనమాట ఈ కోర్సుని. రైట్, డిజిటల్ హెల్త్ కోర్సును ప్రారంభించారనమాట. ఈ కోర్సు వ్యవధి 10 వారాలు ఉంటుందని తెలిపింది. ఈ కోర్సు చేయడం ద్వారా ఆరోగ్య సంరక్షణ నిపుణులు తమ స్కిల్ను పెంచుకోవచ్చు అంట. సో వెరీ సింపుల్, ఇక్కడ ఏం లేదు. ఈ డిజిటల్ హెల్త్ కోర్సు ఎవరెవరు తీసుకొచ్చారు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సంయుక్తంగా తీసుకొచ్చింది కాబట్టి ఐఐటి బాంబే కూడా దీంట్లో ఒక భాగంగా ఉన్నదన్నమాట. ఈ మూడు సంస్థల్ని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే కోవినెట్ ను ప్రారంభించినటువంటి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO. ఏంటి అసలు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO కోవినెట్ ను ప్రారంభించిందనమాట. సో తద్వారా ప్రపంచవ్యాప్తంగా SARS-CoV-2, MERS CoV అనేటటువంటి కరోనా వైరస్ కొత్త జాతులను ముందస్తుగా గుర్తించనున్నారనమాట. సో దీని ద్వారా కోవినెట్ ను ప్రారంభించినటువంటి WHO very very important ఇది కూడా. రైట్, అంధ విద్యార్థుల కోసం చేతి వేలిపై పాఠ్యాంశాలు. సో ఇది కూడా ఐఐటి వాళ్ళకు సంబంధించినటువంటిది. చూడండి, అంధ విద్యార్థుల కోసం చేతి వేలిపై పాఠ్యాంశాలు. రైట్, ఎవరు తీసుకొచ్చారు? అంధ విద్యార్థుల కోసం పాఠాలు సులువుగా అర్థమయ్యేలా ఐఐటి బెంగళూరు అండి. ఐఐటి బెంగళూరు విద్యార్థులు కొత్త టెక్నాలజీని అయితే అభివృద్ధి చేస్తారనమాట. సో దీని ద్వారా అధ్యాపకులు బోర్డుపై వివరించే అంశాలు అంధ విద్యార్థులకు మరి చేతి వేళ్లపై అర్థమవుతాయి అన్నమాట. సో ఇందుకోసం చిన్న పరికరాన్ని మరి చేతి వేలికి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో తరగతి గదిలో సాధారణ బోర్డుకు బదులు స్మార్ట్ బోర్డు అనేది ఉండాలన్నమాట ఇలాంటి పాఠ్యాంశాలు బోధించాలంటే. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే చంద్రుడిపై మొక్కలు పెంచనున్నటువంటి నాసా. రైట్, ఆర్టెమిస్ 3 యాత్ర ద్వారా మరి చంద్రునిపై వ్యోమగాములను పంపనున్నటువంటి నాసా అక్కడ మొక్కలను పెంచాలనుకుంటుందన్నమాట. సో చంద్రుని ఉపరితలంపై డక్వీడ్, క్రేస్, బ్రాసికా మొక్కలను పెంచనున్నదన్నమాట. సో చంద్రునిపై ఆ ఉపరితలంపై మొక్కలను పెంచేందుకు నాసా ప్రయత్నం చేయడం ఇదే తొలిసారి. అంతరిక్షంలోని మరి పరిస్థితులను మొక్కలు ఎలా తట్టుకోగలుగుతాయో తెలుసుకునేందుకు మరి కొలరాడోలోని స్పేస్ ల్యాబ్ టెక్నాలజీస్ సంస్థ ఈ ప్రయోగాన్ని డిజైన్ చేసిందనమాట. వెరీ సింపుల్, నాసా అనేది చంద్రునిపై మొక్కలను పెంచాలనుకుంటుంది. అక్కడ చంద్రుని ఉపరితలంపై డక్వీడ్, క్రేస్, బ్రాసికా మొక్కలను పెంచనున్నదనమాట. సో ఈ యొక్క ప్రయోగాన్ని డిజైన్ చేసింది ఎవరు అనేది ఇంపార్టెంట్. కొలరాడోలోని స్పేస్ ల్యాబ్ టెక్నాలజీస్ అనేది డెవలప్ చేసింది అనమాట. రైట్, ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం. రికార్డు సృష్టించినటువంటి దక్షిణ కొరియా ఏం చేసింది? కేంద్రక సంలీన ప్రక్రియ ద్వారా తమ కృత్రిమ సూర్యుడు రికార్డు సృష్టించినట్లు దక్షిణ కొరియాకు చెందినటువంటి సైంటిస్టులు తెలిపారనమాట. So Korean Institute of Fusion ఎనర్జీలోని కేస్టార్లో అణు సంలీనన ప్రక్రియ ద్వారా 48 సెకండ్ల పాటు 100 మిలియన్ డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను ఉత్పత్తి చేశారనమాట. ఇది సూర్యుడి మధ్య భాగంలో ఉండే ఉష్ణోగ్రత కంటే 7 రెట్లు ఎక్కువ అంట. సో 2021లో 30 సెకండ్ల పాటు ఈ ఉష్ణోగ్రతను ఉత్పత్తి చేయగా ఇప్పుడు ఆ రికార్డును బ్రేక్ చేసి మరి 48 సెకండ్ల పాటు మరి దీన్ని ఉత్పత్తి చేసిందనమాట. సో 2026 నాటికి 300 సెకండ్ల పాటు 100 మిలియన్ డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉత్పత్తిని మరి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏం లేదు, కృత్రిమ సూర్యుడు, దక్షిణ కొరియా అండ్ 48 సెకండ్ల పాటు 100 మిలియన్ డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉత్పత్తి చేశారు అని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. రైట్, గాలిలోని డిఎన్ఏతో నేరగాన్ల గుర్తింపు అంట. సో నేరస్తులను కనిపెట్టేందుకు ఆస్ట్రేలియాలోని ఫ్లిండర్స్ యూనివర్సిటీ సైంటిస్టులు కొత్తగా మరి విధానాన్ని కనుగొన్నారు. నేరం జరిగినటువంటి ప్రాంతంలో గాలిలో నుంచి మరి మానవ డిఎన్ఏను మరి సేకరిస్తారు. ఈ డిఎన్ఏను మరి సేకరించి విశ్లేషిస్తే సులువుగా నేరగాన్లను గుర్తించవచ్చు అని తెలిపారనమాట. సో వెరీ సింపుల్, గాలిలో ఉన్నటువంటి డిఎన్ఏతో నేరగాన్ల గుర్తింపు ఎవరు చేశారు దీనికోసానికంటే, సో కనిపెట్టేందుకు నేరస్తులను కనిపెట్టేందుకు ఆస్ట్రేలియాలోని ఫ్లిండర్స్ యూనివర్సిటీ సైంటిస్టులను గుర్తుపెట్టుకోండి. రైట్, కోళ్ల వ్యర్థాలతో మరి బయో ప్లాస్టిక్ అంట. సింథటిక్ ప్లాస్టిక్ వినియోగాన్ని మరి తగ్గించేందుకు మరి ఐఐసిటి హైదరాబాద్. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది ఐఐసిటిది రెండో బిట్ అండి, ఇది మీరు గమనించాలి. ప్రయత్నాలు అయితే చేస్తుందన్నమాట. కోడి ఈకలు బొచ్చుతో మరి బయో ప్లాస్టిక్ ను మరి తయారు చేయడంపై దృష్టి సారించిందనమాట. సో మెడికల్, ఆటోమొబైల్, ప్యాకేజింగ్ అవసరాలకు అనువుగా దీన్ని తయారు చేయాలనుకుంటుందన్నమాట. సో ఐఐసిటి హైదరాబాద్ కోళ్ల వ్యర్థాలతో బయోప్లాస్టిక్ అని గుర్తుపెట్టుకోండి. రైట్. భూమి లోపల మహాసముద్రం కనుగొన్నారు. ఎస్, భూమి లోపల 700 కిలోమీటర్ల లోతులో మహాసముద్రం ఉందని అమెరికాలోని నార్త్ వెస్టర్న్ యూనివర్సిటీకి చెందినటువంటి పరిశోధకులు తెలిపారనమాట. సో భూమిపై ఉన్న అన్ని సముద్రాల నీటి కంటే భూమి లోపల ఈ మహాసముద్రంలో 3 రెట్లు ఎక్కువ నీరు ఉన్నదని చెప్పేసి వీరు గుర్తించారనమాట. సో రింగు ఉటేడ్ అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి రాతి ఉపరితలంలో ఈ నీరు ఉన్నట్లు మరి చెబుతున్నారనమాట. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే అగ్ని ప్రైమ్ ప్రయోగం సక్సెస్ అయింది. సో బాలిస్టిక్ క్షిపణి అగ్ని ప్రైమ్ ను రాత్రి సమయంలోనూ భారత్ విజయవంతంగా పరీక్షించిందనమాట. రాత్రి సమయంలో. సో ఒడిశాలోని అబ్దుల్ కలాం దీవి నుంచి దీన్ని ప్రయోగించారు. అగ్ని ప్రైమ్ 1000 నుంచి 2000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. అగ్ని ప్రైమ్ అనేది చూడండి, గుర్తుపెట్టుకోండి, ఒడిశాలోని అబ్దుల్ కలాం దీవి నుంచి ప్రయోగించారు. సో ఇది రాత్రి సమయంలో ప్రయోగించారు, విజయవంతంగా ప్రయోగించడం జరిగిందని గుర్తుపెట్టుకోండి. రైట్. సముద్ర జీవికి ఇస్రో పేరు పెట్టారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇట్లాంటిది. సో ఒక సముద్ర జీవికి ఇస్రో పేరు పెట్టారంటే చాలా కీలకమైనటువంటిదని గుర్తుపెట్టుకోవాలి. కేరళ తీరంలోని మరి సముద్రంలో ఐసోపాడ్కు చెందినటువంటి కొత్త జాతిని కనుగొన్నారు. చిన్న చేపలను తినే ఈ క్రస్టేసిన్ బ్రూసే తోవా జాతికి చెందినవి. సో ఇస్రో చేపట్టినటువంటి చంద్రయాన్ 3 ప్రయోగం విజయవంతమైనందుకు మరి గుర్తుగా ఈ జీవికి బ్రూసే తోవా ఇస్రో అనేటటువంటి పేరు పెట్టారనమాట. బ్రూసే తోవా ఇస్రో అనే పేరు పెట్టారు, గుర్తుపెట్టుకోండి. కేరళ తీరంలోని సముద్రంలో దొరికినటువంటి మరి కొత్త జాతి అనమాట ఇది. సో పేరు గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. రైట్. యూత్ ఐకాన్ గా Ayushmann Khurrana. Right. Bollywood star hero Ayushmann ఖురానాను మరి కేంద్ర ఎన్నికల సంఘం యూత్ ఐకాన్ గా, కేంద్ర ఎన్నికల సంఘం అండి, మరి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా, యూత్ ఐకాన్ గా నియమించింది. లోక్సభ ఎన్నికల్లో మరి యువ ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి ఆయన చైతన్యపరిచారనమాట. నెక్స్ట్ చూసినట్లయితే పిఐబి డైరెక్టర్ జనరల్ గా షెఫాలి బి శరణ్, షెఫాలి బి శరణ్ గుర్తుపెట్టుకోండి. Press information bureau principal director general గా మరి షెఫాలి బి శరణ్ బాధ్యతలు స్వీకరించారనమాట. సో ఈమె 1990 మరి బ్యాచ్ 1990 batch Indian information service అధికారి అనమాట. సో మార్చి 31న మనీష్ దేశాయి పదవీ కాలం ముగియడంతో ఈమె బాధ్యతలు చేపట్టారు. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచ బ్యాంకు ఆర్థిక సలహాదారుడిగా రాకేష్. ఇక్కడ చూడండి, ప్రపంచ బ్యాంకు ఆర్థిక సలహాదారుల ప్యానెల్ కు ఆర్బీఐ మాజీ డిప్యూటీ గవర్నర్ అయిన రాకేష్ మోహన్ ఎంపికయ్యారనమాట. సో ఈ ప్యానెల్ కు లార్డ్ నికోలస్ స్టెర్న్ అధ్యక్షత వహిస్తారు. ప్రపంచ bank group chief economist Indermit Gill panel కు కో చైర్ గా వ్యవహరిస్తారనమాట. So very very important. So ప్రపంచ బ్యాంక్ ఆర్థిక సలహాదారుగా మరి రాకేష్ అయితే మరి ఎంపికయ్యారనమాట. రైట్, మీనా చరందకు అంతర్జాతీయ సంస్కృతి అవార్డు. ఇక్కడ అవార్డుల గురించి చూసినట్లయితే విద్యా సామాజిక సేవ చేసినందుకు గాను ప్రొఫెసర్ మీనా చరందకు అంతర్జాతీయ సంస్కృతి అవార్డు అయితే 2024 దక్కిందనమాట. సో ఢిల్లీ యూనివర్సిటీ పరిధిలోని కాలింది కాలేజ్ ప్రిన్సిపల్ గా సో 2 దశాబ్దాలకు పైగా రాజనీతి శాస్త్రంలో మరి ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్నారు అనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఇది ఒక అవార్డుకు సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్ చూసినట్లయితే కార్తిక్ కొమ్మూరికి మరి నేషనల్ ఫేమ్ అవార్డు అనమాట. సో డాక్టర్ కార్తిక్ కొమ్మూరికి ప్రతిష్టాత్మక అవార్డు అయితే లభించింది. వైద్య రంగంలో ఆయన చేస్తున్నటువంటి విశేష సేవలకు గుర్తింపుగా నేషనల్ ఫేమ్ అవార్డుతో సత్కరించారనమాట. సో ముంబైలోని the club లో జరిగినటువంటి ఈ వేడుకకు ముఖ్య అతిథిగా దియా మీర్జా హాజరయ్యారు. సో అవార్డు గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. రైట్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైనటువంటి లేజర్ రుమేనియా దేశం వాళ్ళు చేశారు. రుమేనియా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి లేజర్ను అభివృద్ధి చేసిందనమాట. French company Thales Romanian research సెంటర్లో ఈ యొక్క లేజర్ను ఆవిష్కరించారు. ఈ లేజర్ను ఆరోగ్య సంరక్షణ మరి అంతరిక్ష అన్వేషణలో ఉపయోగించనున్నారన్నమాట. Very very important. Right, Brussels లో నాటో 75 ఏండ్ల ఉత్సవం. సో చూసినట్లయితే NATO North Atlantic Treaty Organization ఏర్పడి 75 ఏండ్లు పూర్తయినటువంటి సందర్భంగా బ్రసెల్స్, ఈ ప్రాంతం గుర్తుపెట్టుకోవాలి, బ్రసెల్స్ లో ఉత్సవం నిర్వహించారనమాట. సో నాటోలోని 32 దేశాల మరి విదేశాంగ మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొని రష్యాపై ఉక్రెయిన్ పోరాటానికి మరి మద్దతుగా పలికారనమాట, మద్దతు పలికారు. ఉక్రెయిన్ ఇంకా సభ్యత్వ దేశం మరి కానప్పటికీ ఆ దేశ విదేశాంగ మంత్రి దిమిత్రి కులేబా పాల్గొనడం అయితే జరిగిందనమాట. సో గుర్తుపెట్టుకోండి, బ్రసెల్స్ లో నాటో 75 ఏండ్ల ఉత్సవం జరిగిందనమాట. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే లామిటియే ఎక్సర్సైజ్ అనేది ఒకటి వార్తల్లో ఉంది. సో లామిటియే ఎక్సర్సైజ్ 2024, లామిటియే ఎక్సర్సైజ్ 2024 పేరుతో భారత్ సీషెల్స్ సైనికులు సంయుక్త విన్యాసం అయితే నిర్వహించారనమాట. సో 10వ విడత ఈ యొక్క విన్యాసం సీషెల్స్ వేదికగా మార్చి 18 నుంచి 27 వరకు జరిగింది. 2021 నుంచి సీషెల్స్ లో మరి రెండేళ్లకు ఒకసారి నిర్వహించేటటువంటి శిక్షణ కార్యక్రమం ఇది. గుర్తుపెట్టుకోండి, లామిటియే ఎక్సర్సైజ్ 2024. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే పోఖ్రాన్లో గగన్ శక్తి 2024. భారత వైమానిక దళం గగన్ శక్తి 2024 పేరుతో వైమానిక విన్యాసం నిర్వహిస్తుంది. రాజస్థాన్లోని పోఖ్రాన్లో ఏప్రిల్ 1న ప్రారంభమైనటువంటి ఈ విన్యాసం ఏప్రిల్ 10 వరకు జరగనున్నది. ఐఏఎఫ్ రాఫెల్ యుద్ధ విమానాలు కానీ, తర్వాత మీరాజ్ 2000 కానీ, సుఖోయ్ 30 MKI కానీ, తర్వాత తేజస్ లైట్ కంబాట్ కానీ, తర్వాత జాంగ్వార్స్ కానీ, చీనుక్ హెలికాప్టర్లు కానీ, అపాచీ అటాక్ హెలికాప్టర్లు కానీ ఈ విన్యాసంలో పాల్గొన్నాయి అన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, పోఖ్రాన్లో గగన్ శక్తి 2024 నిర్వహించారనమాట. రైట్, నెక్స్ట్ చూస్తే తెలంగాణలో కొత్తగా 7 సైబర్ పోలీస్ స్టేషన్లు అయితే ఏర్పాటు చేశారు. తెలంగాణలో కొత్తగా 7 సైబర్ పోలీస్ స్టేషన్లు అనమాట ఏర్పాటు చేశారు. డిఎస్పీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో ఇవి పనిచేయనున్నారన్నమాట. సో ఇప్పటి వరకు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ పరిధిలో మాత్రమే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. తాజాగా మరి వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, సిద్దిపేట, ఖమ్మం, రామగుండంలో ఈ పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, మన తెలంగాణకు సంబంధించింది కాబట్టి సో అడిగేటటువంటి ఆస్కారం అయితే ఉన్నదన్నమాట. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే 2024లో భారత వృద్ధి 7.5%గా ఉంటుందంట. సో 2024 FIలో భారత్ 7.5% వృద్ధి నమోదు చేయవచ్చు అని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ అంచనా వేసింది అనమాట. సో గతంలో అంచనా వేసినటువంటి వృద్ధి రేటు కంటే 1.2% పెంచిందనమాట. సో సేవలు, పరిశ్రమలు బలంగా ఉండటం కలిసి వస్తుందని పేర్కొందనమాట. సో 2025 ఫైనాన్షియల్ ఇయర్లో భారత జీడిపి అనేది 6.6%గా ఉండొచ్చు అని తెలిపిందనమాట. సో గుర్తుపెట్టుకోండి, 2024లో భారత వృద్ధి రేటు అనేది, వృద్ధి శాతం అనేది 7.5 వరల్డ్ బ్యాంక్ అంచనా వేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు రైట్, యుఎన్ఓ సభ్యత్వానికి పాలస్తీనా వినతి. సో ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం కోసం పాలస్తీనా మరోసారి అభ్యర్థించింది. పాలస్తీనా అభ్యర్థనకు మద్దతు పలుకుతూ 2011లో తాము సమర్పించినటువంటి దరఖాస్తును పునరుద్ధరించాలని చెప్పేసి పాలస్తీనా మరి మద్దతుదారులు మరి యుఎన్ఓ భద్రతా మండలిని కోరారనమాట. సో పాలస్తీనాను మరి దేశంగా గుర్తిస్తూ మరి 140 దేశాలు సంతకాలు చేసిన దరఖాస్తును సమర్పించారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.